నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే వైఎస్ రాజశేఖర్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాత్రలు ప్రధానాంశంగా తెరకెక్కిన చిత్రం యాత్ర టూ అని అందరికీ తెలుసు. తండ్రి కొడుకుల ఎమోషన్స్ను మాత్రమే చూపించానని డైరెక్టర్ మహి రాఘవ చెప్తున్నప్పటికీ ఇదొక పక్కా పొలిటికల్ బెనిఫిట్తో తీసిన సినిమా అని అర్థమవుతుంది. సినిమాలో తాను చేర్చిన సన్నివేశాలన్నీ ఊహాజనితమని డైరెక్టరే నేరుగా చెప్తున్నాడు. ఎందుకంటే అంతటి గుండెని పిండేసే సన్నివేశాలు నిజ జీవితంలో అటు వైఎస్ విషయంలో కానీ ఇటు జగన్ పాదయాత్రలో కానీ అస్సలు కనపడవు. అయితే యాత్ర టూ సినిమా తీసినందుకు గాను డైరెక్టర్ మహి రాఘవాకు సీఎం జగన్ భారీ కానుక ఇవ్వబోతున్నారు. డైరెక్టర్కు అప్పనంగా ప్రభుత్వ భూమిని కట్టబెట్టేందుకు జగన్ సర్కార్ ప్రయత్నిస్తున్నట్టు సమాచారం. దాని విలువ సుమారు ఇరవై కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా. దాదాపు రెండు ఎకరాల స్థలాన్ని డైరెక్టర్కు అప్పగించడానికి సీఎం జగన్ నిర్ణయించుకున్నట్టు తెలిసింది. త్రీ ఆటమ్ లీవ్స్ అనే సంస్థ యాత్ర టూ సినిమాని నిర్మించింది. దీని వ్యవస్థాపకుడు కూడా డైరెక్టరే. ఆ సంగతి అటుంచితే రూరల్ మినీ స్టూడియోను నిర్మిస్తానని, ఏపీలో చిత్ర పరిశ్రమను నెలకొల్పేందుకు తన వంతు ప్రయత్నం చేస్తానని ఈ మధ్యన మహీరాఘవ సీఎం జగన్కు ఓ లేఖ రాశారు. అందుకు హార్సీ హిల్స్లో పది ఎకరాల స్థలం ఇవ్వాలని లేఖలో కోరారు. గత ఏడాది జూన్ పదిహేడవ తేదీన ఆయన సీఎం జగన్కు లేఖ రాశారు. ఇప్పుడు ఆ విషయం తెరపైకొచ్చింది. అప్పటికింకా యాత్ర టూ సినిమా షూటింగ్ మొదలు కాలేదు. ఆ సమయంలోనే మహీరాఘవ ఈ లేఖ రాసినట్టు తెలిసింది. తాజాగా యాత్ర టూ విడుదలవ్వగా దాన్ని వైసీపీ నేతలు సోషల్ మీడియాలో హిట్ అంటూ ప్రచారం చేస్తున్నారు. ఈ క్రమంలోనే జగన్ కూడా స్పందించి భూబదిలీ ప్రక్రియకు రెడీ చేస్తున్నారని అంటున్నారు. ఆ దరఖాస్తును ముందుకు తీసుకెళ్లాలంటూ సీఎం కార్యదర్శి ధనుంజయ రెడ్డి పర్యాటక శాఖ కూడా ఆదేశించినట్టు తెలిసింది. గత నెల ఇరవై తొమ్మిదిన ఆ ఫైల్ సంగతి పైన రెవెన్యూ స్పెషల్ సీఎస్ నుంచి అన్నమయ్య జిల్లా కలెక్టర్కు లేఖ కూడా వెళ్ళినట్టు తెలిసింది. యాత్ర టూ విడుదల కాగానే మదనపల్లి ఆర్డీఓ హరిప్రసాద్, బి కొత్తకోట మండలం అధికారులు హార్స్లీ హిల్స్కు వెళ్లి స్థలాన్ని పరిశీలించినట్టు చెప్తున్నారు. తొలి విడతలో దాదాపు రెండు ఎకరాల భూమిని మహిరాఘవకు కేటాయిస్తారని, ఆ తర్వాత మిగతా స్థలం దశలవారీగా ఇస్తారని చెప్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.